Good afternoon friends, welcome to my channel. ఈ రోజు 22nd July 2025 current affairs చూద్దాము. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి దాశరథి కృష్ణమాచార్య అవార్డు 2025. ఈ అవార్డుకు మనకి ప్రముఖ కవి, కాలమిస్ట్ అన్నవరం దేవేందర్ ఎంపికయ్యారనమాట. అంటే 2025 సంవత్సరంలో ఎవరు ఎంపికయ్యారు దాశరథి కృష్ణమాచార్య అవార్డు కంటే అన్నవరం దేవేందర్ అనమాట. సో ఇతను సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలానికి చెందినవాడు. యువజన అభ్యున్నతి, పర్యాటక, సాంస్కృతిక శాఖ ప్రతి ఏటా ఈ పురస్కారాన్ని అందజేస్తుంది. ఈ పురస్కారాన్ని ఎవరు అందజేస్తారు అంటే యువజన అభ్యున్నతి, పర్యాటక, సాంస్కృతిక శాఖ వాళ్ళు అందజేస్తారు. ఈ అవార్డు గ్రహీతకు 1,00,116 రూపాయలు మరియు జ్ఞాపిక, శాలువ అందజేస్తారనమాట. మరి అన్నవరం దేవేందర్ యొక్క రచనలు ఏంటి అంటే తొవ్వ, మరో కోణం, నడక, మంకమ్మ తోట లేబర్ అడ్డా, బుడ్డపర్కలు, బొడ్డుమల్లె చెట్టు, పొద్దు పొడుపు, ఫార్మాల్యాండ్ ఫ్రాగ్రెన్స్ ఇవన్నీ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట రచనలు. ఎవరైతే అవార్డు వచ్చింది కాబట్టి ఇతడికి సంబంధించినటువంటి రచనలన్నీ కూడా ఇంపార్టెంట్. మరి లాస్ట్ ఇయర్ ఎవరికి వచ్చింది అని అంటే ప్రముఖ కవి, రచయిత అయిన జూకంటి జగన్నాథంకి అవార్డు అనేది లభించింది. సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి జాతీయ చేనేత అవార్డు గూడా పవన్కి నేషనల్ యంగ్ పవర్ అవార్డు దక్కింది. మనం ఇంతకుముందు క్లాస్లో కూడా చెప్పాము. సహజ రంగులతో డబుల్ ఇక్కత్ సిల్క్ చీర తయారీకి గాను ఈ అవార్డు అనేది లభించింది. నెక్స్ట్ మనకి థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే బ్రహ్మపుత్ర నదిపై జల విద్యుత్ ప్రాజెక్టు. టిబెట్లో ఉన్నటువంటి మనకి టిబెట్లోని బ్రహ్మపుత్ర నది, దాన్ని యార్లంగ్ జాంగ్బో అంటారనమాట. సో యార్లంగ్ జాంగ్బో దిగువ భాగంలో చైనా ప్రపంచంలోనే అతిపెద్ద జల విద్యుత్ ప్రాజెక్ట్ నిర్మాణాన్ని ప్రారంభించిందనమాట. సో ఈ భారీ ప్రాజెక్టుకి 167.8 బిలియన్ డాలర్లు అంటే 14 లక్షల కోట్లు పెట్టుబడి పెట్టనున్నారు చైనా వాళ్ళు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మౌలిక సదుపాయాల ప్రాజెక్టులలో ఒకటిగా నిలవనుంది. ఈ ప్రాజెక్టు ద్వారా ఏడాదికి 300 బిలియన్ కిలోవాట్లు గంటలు అంటే 30,000 కోట్ల కిలోవాట్ అవర్స్ విద్యుత్ ఉత్పత్తి అనేది అవుతుందన్నమాట. 30 కోట్లకు పైగా ప్రజల వార్షిక విద్యుత్ అవసరాలను ఇది తీర్చగలదు. ఈ ప్రాజెక్టులో 5 జల విద్యుత్ కేంద్రాలు కూడా నిర్మిస్తారనమాట. అట్లాగే ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే గోండుల ముఖ్య పండుగ దండారి. దీపావళికి కొద్ది రోజుల సమయం ముందు డప్పులు, డోలు, గమేల, పార, పైపే, కాలికోం తదితర వాయిద్యాలతో వీళ్ళు మారుమ్రోగుతుందన్నమాట ఈ పండుగ సందర్భంలో. అట్లాగే ప్రధానులు కాలికోమ్ను ఊదుతుంటే వారి వెనుక డప్పులు వాయిస్తుంటే తెల్లటి చొక్కా, పంచె, కండువ, తలపాగా పెట్టుకొని రాజ టీవీతో గోండులు వస్తుంటారనమాట. అంటే ప్రధానులు ఉంటారు కదా మనకి ఈ వీళ్ళ క్యాస్ట్లో, ఈ ప్రధానులేమో కాలికోమ్ను ఊదుతారనమాట. వారి వెనుక డప్పులు వాయిస్తూ తెల్లటి చొక్కా, పంచ, కండువ, తలపాగా కట్టుకొని వాళ్ళ వెనకాల వీళ్ళు గోండులు వస్తుంటారనమాట. గోండుల వెనుక గుస్సాడీలు కాపలాగా వస్తుంటారు. ఈ గుంపునంతటినీ కలిపి ఆ గ్రామం దండారి అని పిలుస్తారనమాట. సో దండారి గౌర్ అతని తమ్ముడైన సిపి శరమ రౌర్, ఓకేనా. సో దండారి గౌర్ అతని తమ్ముడెవరు అంటే సెపి శరమ రౌర్. వీళ్ళిద్దరినీ కొలవడం ఈ పండుగ యొక్క ముఖ్యమన్నమాట.
వీరిని ఏత్మాసర్ దేవతలు అంటారనమాట. వీరిద్దరిని ఏమంటారంటే ఏత్మాసర్ దేవతలు అంటారు. సో అంటే నృత్య దేవతలు అని అర్థం అనమాట. అట్లాగే అఖాడి వాయిద్యాలు పూజలతో ప్రారంభమవుతుంది కాబట్టి ఈ నెలను అఖాడి నెల అంటారు. ఎందుకంటే ఇది జూన్ జూలైలో వర్షాలు పడే టైంలోనే ఈ ఫెస్టివల్ అనేది జరుగుతుందన్నమాట. ఓకేనా? సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.